ముందుగా అందరికీ ఆచార్యదేవోభవ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం ఇంటర్మీడియట్ 2వ సంవత్సరం పద్యభాగం. 1వ పాఠం సత్యప్రాశస్త్యము, 2వ పాఠం శాంతికాంక్ష నేను చెప్పాను. ఇప్పుడు మనం చెప్పుకోబోయే పాఠం హనుమత్ సందేశం, కవయిత్రి మొల్ల. ఈ పాఠంలోని ప్రధానాంశాలు చూద్దాం. హనుమత్ సందేశం ప్రధానాంశాలు. తెలుగు సాహిత్యంలో రామకథను రాసిన తొలి కవయిత్రి మొల్ల. ఇతని పూర్తి పేరు ఆతుకూరి మొల్ల. మొల్ల తండ్రి కేసన. ఇతను 16వ శతాబ్దానికి చెందిన కవయిత్రి. గోపవరపు శ్రీకంఠ మల్లేశ్వరుని దయవల్ల తనకు కవిత్వం అబ్బిందని మొల్ల పేర్కొంది. మొల్ల తాను రాసిన రామాయణాన్ని శ్రీరామచంద్రునికే అంకితం చేసింది. తేనె సోక నోరు తీయనయగు రీతిగా కవిత్వం ఉండాలని మొల్ల పేర్కొంది. మొల్ల తను రచించిన రామాయణాన్ని 869 గద్య పద్యాల్లో కూర్చింది. రామాయణంలో త్రిజట స్వప్న వృత్తాంతాన్ని ప్రవేశపెట్టిన ఘనత మొల్లాకే చెందుతుంది. తెలుగులో తొలి సంగ్రహ రామాయణాన్ని రాసిన కవయిత్రి మొల్ల. మొల్ల నెల్లూరు జిల్లా గోపవరానికి చెందినవారు. ఇవి ఈ పాఠానికి సంబంధించిన ప్రధానాంశాలు. ఇంకా ఇందులో ప్రశ్నలు చూద్దాం. ఉన్నాడు లెస్స రాఘవుడున్నడిదే కపులగూడి యురుగతి రానయ్యున్నాడు అనే పద్యం రాసిన రామాయణకర్త తిక్కన, ఎర్రన, మొల్ల, కంకటి పాపరాజు. జవాబు మొల్ల. నీలమేఘఛాయ బోలు దేహమవాడు అని శ్రీరాముణ్ణి వర్ణించిన రామాయణకర్త విశ్వనాథ సత్యనారాయణ, మొల్ల, తిక్కన, ఎర్రన. జవాబు మొల్ల. నిన్ను విశ్వసింపజాలను వినిపింపుము నీ తెరంగు విభుని తెరంగు అని పేర్కొన్నవారు జానకి, జాంబవంతుడు, హనుమంతుడు, రావణుడు.
జవాబు జానకి. రావణుడు సీతాపహరణ సమయంలో సీతాదేవి నగలు జారవిడిచిన ప్రదేశం? గంధమూకం, ఋష్యమూకం, సహ్యాద్రి, మేరుపర్వతం. జవాబు ఋష్యమూకం. చుక్కలు తలపువ్వులుగా నక్కజాముగా మేను పెంచిన వానర వీరుడు? అంగదుడు, జాంబవంతుడు, హనుమంతుడు, సుగ్రీవుడు. జవాబు హనుమంతుడు. సౌమిత్రి అంటే ఎవరు? శ్రీరాముడు, భరతుడు, లక్ష్మణుడు, హనుమంతుడు. లక్ష్మణుడు. రవికుల వార్ధి చంద్రుడగు రాముని క్షేమము చాల వింటినని పలికిన వారు? జానకి, రావణుడు, విభీషణుడు, శూర్పణఖ. జవాబు జానకి. అబ్ది అనే పదానికి అర్థం? ఆకాశం, సముద్రం, అనలం, పర్వతం. జవాబు సముద్రం. హనుమంతుని తల్లి? అంజనాదేవి, కౌసల్యాదేవి, త్రిజట, మండోదరి. జవాబు అంజనాదేవి. తన గుర్తుగా సీతాదేవి హనుమంతుడికి ఇచ్చింది? చెవిభూషణం, శిరోరత్నం, ఉంగరం, భుజకీర్తి. జవాబు శిరోరత్నం.